అందరికీ నమస్తే. గేమ్ చేంజర్ ప్రొడ్యూసర్ అయినటువంటి దిల్ రాజు గారి ఇంటిపైన, వాళ్ళ ఆఫీస్ పైన IT సోదాలు జరుగుతూ ఉన్నాయి. మార్నింగ్ 5 గంటల నుంచి సుమారుగా ఒక 25 నుంచి 30 టీములుగా విడబడిన IT బృందాలు సో దిల్ రాజు గారికి సంబంధించినటువంటి ఆఫీసుల పైన, అలానే దిల్ రాజు గారికి సంబంధించినటువంటి ఏదైతే నిర్మాత సంస్థ ఉందో ఈ సంస్థకు సంబంధించినటువంటి ఆఫీసుల పైన, వాటికి సంబంధించిన అధికారుల ఇళ్ల పైన, CEO వాళ్ళ ఇంట్ల పైన, సో అలానే దిల్ రాజు కూతురైనటువంటి హన్సితారెడ్డి వాళ్ళ ఇంటి పైన, వాళ్ళ తమ్ముడు శిరీష్ ఇంటి పైన కూడా IT సోదాలు జరుగుతూ ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఏంటి అసలు ఎందుకు IT సోదాలు జరుగుతున్నాయి? ఆల్రెడీ ఫ్లాప్ టాక్ అని చెప్పేసి ఒక టాక్ స్ప్రెడ్ చేశారు, కలెక్షన్స్ లేవని చెప్పి స్ప్రెడ్ చేశారు. అయినా IT సోదాలు జరగడం ఏంటి అంటే, దిల్ రాజు గారు ప్రస్తుత సంక్రాంతి ఏదైతే జరిగిందో సంక్రాంతి జరిగినటువంటి 3 సినిమాల్లో కూడా దిల్ రాజు గారి పాత్ర ఉంది. సో ఎలా ఉంది అని అంటే 2 సినిమాలు దిల్ రాజు గారే నిర్మించారు. సుమారుగా గేమ్ చేంజర్ సినిమాకి సుమారుగా 400 కోట్ల బడ్జెట్తో ఆయన ఇన్వెస్ట్ చేయడం జరిగింది. అలానే సంక్రాంతికి వస్తున్న సినిమా కూడా సుమారుగా ఒక 100 కోట్ల వరకు ఇన్వెస్ట్ చేశారు. సో ఏదైతే డాకుమారా సినిమా ఉందో ఆ సినిమాకు సంబంధించి తెలంగాణ డిస్ట్రిబ్యూటర్గా వ్యవహరించారు. సో వీటన్నిటికీ ఫండింగ్ ఎక్కడి నుండి వస్తుంది, ఈ ఫండింగ్ వచ్చిందంతా సక్రమ మార్గమేనా, అన్నిటికీ కరెక్ట్గా ట్యాక్స్లు ఉన్నాయా లేవా అనే అంశం మీద IT సోదాలు జరుగుతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. సో దిల్ రాజు గారి ఇంట్లో ఉదయం 5 గంటల నుంచే IT సోదాలు మొదలుపెట్టారు. ఎట్ ఏ టైం ఇక్కడ ఏదైతే దిల్ రాజు గారి ఇంట్లో IT సోదాలు జరుగుతున్నాయో అదే టైంలోనే మైత్రి మూవీ మేకర్స్ సంబంధించినటువంటి ఆఫీసుల పైన, వాటికి సంబంధించిన ఎవరైతే చైర్మన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఇళ్ల పైన, సీఈఓకి సంబంధించిన ఇళ్ల పైన, వాటిపైన కూడా IT సోదాలు జరుగుతూ ఉన్నాయి. సో పుష్ప 2 ఏదైతే సినిమా ఉందో సుమారుగా 600 కోట్లతోటి ఆ సినిమాని నిర్మించడం జరిగింది. సో ఈ 600 కోట్ల ఫండింగ్ ఎక్కడి నుండి తెచ్చారు? గతంలో కూడా లాస్ట్ డిసెంబర్లో కూడా మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళ హౌసెస్ పైన, ఇళ్ల పైన ఆల్రెడీ, ఆఫీసుల పైన ఆల్రెడీ IT సోదాలు జరిగినాయి, మనకు అందరికీ తెలిసిన విషయం. సో అప్పుడు ఒక ప్రచారం ఏదైతే జరిగిందంటే ఎన్ఆర్ఐ నుంచి ఫండ్ కలెక్ట్ చేస్తున్నారు వీళ్ళు. సో ఈ ఫండింగ్ అనేది లీగల్గా వస్తుందా లేదా ఏదైనా హవాలా రూపంలో వస్తుందా, వస్తే వాటికి కరెక్ట్ అయిన ట్యాక్సులు అవన్నీ పే చేస్తున్నారా లేదా అనే అంశం మీద కూడా IT సోదాలు జరుగుతున్నట్టు మనకు తెలుస్తుంది. సుమారుగా ఈ IT సోదాలు సాయంత్రం వరకు జరిగేటట్టు మనకు తెలుస్తూ ఉందన్నమాట. ఎందుకంటే ఇవి మార్నింగ్ ఉదయం 5 గంటలకి ఒక ప్రాంతంలో, ఉదయం 6 గంటలకి మరో ప్రాంతంలో, అలా రకరకాల ఏరియాస్లో నుంచి సుమారు చాలా బృందాలు, ఒక్కొక్కరు 65 బృందాలు అంటారు, ఒకరు 55 బృందాలు అంటారు. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం 25 నుంచి 30 బృందాలుగా వేర్పడిన IT సిబ్బంది రకరకాల ప్రాంతాల్లో వాళ్ళ ఇళ్లలో, వాళ్ళ బంధువులకు సంబంధించిన ఇళ్లలో, వాళ్ళ ఆఫీసుల్లో IT సోదాలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ఇటువైపు సింగర్ సునీత ఎవరైతే వాళ్ళ హస్బెండ్ రాజు గారు ఉన్నారో ఆయనకు సంబంధించినటువంటి మ్యాంగో సంస్థ పైన, మ్యాంగో మీడియా సంస్థకు అధిపతి అయినటువంటి రాజు గారు, ఆయనకు సంబంధించినటువంటి మ్యాంగో సంస్థ పైన ఇటు సునీత గారి ఇంట్లోనూ అటు రాజు గారి హౌసెస్ లోనూ కూడా వాళ్ళ ఆఫీసుల్లో కూడా IT సోదాలు జరుగుతూనే ఉన్నాయి. సుమారుగా ఒక 8 బృందాలు అక్కడ ఉన్నట్టుగా తెలుస్తుంది మనకి. సో వీటికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏమై ఉండొచ్చు, అసలు సడన్ గా ఈ IT సోదాలు ఏంటి అనే అంశం మీద ఏంటంటే సంక్రాంతికి వచ్చినటువంటి కలెక్షన్స్ సో చాలా భారీగా వచ్చాయని, సక్సెస్ఫుల్ గా రన్ అయ్యాయని చెప్పుకుంటూ వస్తున్నప్పుడు వీటికి సంబంధించి కరెక్ట్ గా IT pay చేస్తున్నారా లేదా, వందల కోట్లు పెట్టుబడి పెట్టి చేస్తున్న సినిమాలకి ఈ వందల కోట్ల ఫండింగ్ ఎక్కడి నుండి చేస్తున్నారు? ఎందుకంటే గతంలో కూడా ఒక డాకుమారా సక్సెస్ ఈవెంట్లో తమన్ గారు మాట్లాడుతూ తన దగ్గర ఉన్న డబ్బులు సరిపోక వేరే సంస్థల దగ్గర నుంచి అప్పు రూపంలో, ఫైనాన్స్ రూపంలో తెచ్చి ఇన్వెస్ట్ చేస్తున్నారు అనే అంశాన్ని ఒకటి తను చెప్పడం జరిగింది అనమాట. సో ఇది రైటేనా, లేదా ఇంకా ఏదైతే మైత్రి మూవీ మేకర్స్ పైన ఉన్నటువంటి రూమర్ లాగా ఎన్ఆర్ఐ ఫండింగ్ కానీ ఇంకా వేరే ఏదైనా హవాలా రూపంలో తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేస్తున్నారా అనే అంశం మీద కూడా IT అధికారులు శోధిస్తున్నట్టు మనకు తెలుస్తా ఉంది. సో ప్రతి ఒక్క దానికి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఏముంది, సో లెక్కల రూపంలో అన్ని కరెక్ట్గా చెప్తున్నారా లేదా, లేదా అదర్వైజ్ వీళ్ళు చేస్తున్న డాక్యుమెంట్లు కానీ వీళ్ళు చెప్తున్న బడ్జెట్లు కానీ సంబంధం ఉందా లేదా, ఒకవేళ సంబంధం లేకపోతే ఇప్పుడు ఏదైతే లాభాలు వస్తున్నాయి, ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనం తీసుకుంటే పుష్ప 2 సినిమాకి సుమారుగా 2000 కోట్లు కలెక్షన్ చేసిందని చెప్పి ఒక ప్రచారం అయితే ఆల్రెడీ జరిగింది. మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు కూడా అఫీషియల్గా కొన్ని రిలీజ్ చేశారు పోస్టర్లు, డే 1 ఎంత కలెక్షన్ అయింది, డే 2 ఎంత కలెక్షన్ అయింది అని చెప్పి. సో వీటికి సంబంధించిన లాభాల్లో ఐటీకి ఎంత కడుతున్నారు వీళ్ళు, సో దేని దేనికి ఎంతెంత కేటాయించారు, వీళ్ళు చెప్తున్న లెక్కలన్నీ కరెక్టా రాంగా రైటా అనే అంశం మీద కూడా IT సోదాలు జరుగుతున్నట్టు IT అధికారులు విచారిస్తున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. సో ప్రస్తుతానికి మైత్రి మూవీ మేకర్స్ హౌసెస్లో కానీ, ఇటు దిల్ రాజు గారికి సంబంధించినటువంటి హౌసెస్లో కానీ, వాళ్ళ ఆఫీసుల్లో కానీ, అలానే ఎవరైతే మ్యాంగో మీడియా అధినేత అయినటువంటి రాజు గారు, సింగర్ గారు హౌసెస్, సింగర్ సునీత గారి హౌసెస్లో కూడా ఈ IT సోదాలు ఎట్ ఏ టైం జరగడం మనకు ఒక దీని కింద మనం చెప్పొచ్చు. ఎందుకనంటే ఎట్ ఏ టైం ఎందుకు ఒకేసారిగా ఇన్ని సోదాలు ఎందుకు జరుగుతున్నాయి అనే అంశం కూడా ఒకసారి మనం చూడాల్సి ఉంటుంది. సాయంత్రం వరకు చూస్తే తప్ప అసలు ఏం జరుగుతుంది, నిజంగానే వీళ్ళు చెప్తున్న లెక్కలన్నీ రైటా రాంగ్ అనే అంశం మనకు క్లియర్ కావాల్సి వస్తుంది. సాయంత్రం వరకు చూస్తే తప్ప తెలియదు ఆ అంశం పైన. సో మీరేమనుకుంటున్నారు ఈ అంశం పైన? సో IT సోదాలు జరుగుతున్న విషయము ఇటు మైత్రి మూవీ మేకర్స్ పైన కానీ, ఇటు దిల్ రాజు గారికి సంబంధించిన ప్రొడక్షన్ హౌస్ లేదా ఇళ్ల పైన కానీ జరుగుతున్న IT సోదాలు రైట్ అనుకున్నారా రాంగ్ అనుకుంటారా? కామెంట్ రూపంలో నాకు చెప్పండి.